హాయ్ హలో అండి, welcome to our channel. నేను ఈ షాప్ నుండి వీడియో ఆల్రెడీ తీసి పెట్టాను. ఇప్పుడు చాలా మంచి రెస్పాన్సే వచ్చింది. సో ఈసారి అంతకంటే మంచి పట్టు వెరైటీస్ చూపించబోతున్నాను. సో అప్పుడు అడ్రస్ బాగాలే, కరెక్ట్ పెట్టలేదని చాలా కామెంట్సే వచ్చాయి. సో ఈసారి క్లియర్ అడ్రస్తో నేను పెడతాను అండ్ స్క్రీన్ పైన నెంబర్ కూడా మెన్షన్ చేస్తాను, చెక్ చేసేయండి. అండ్ వీళ్ళ స్పెషాలిటీ ఏంటంటే వీవర్స్ నుండే డైరెక్ట్ తెచ్చి గట్టాల్లాగా అంటే ఇంటికే సప్లై చేస్తారు, మీకు ఫ్రీ కొరియర్ చేస్తారు హైదరాబాద్ లోకల్లో అయితే. సో మీరు అలా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ఈ రోజు వీడియో వచ్చేసి పట్టు శారీస్ అండి, చూసేయండి.
మేడం నమస్తే అండి. కస్టమర్ దేవుళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా దగ్గర ఇస్తున్న 30 to 40 తగ్గింపు రేట్లు ఇస్తానండి. చాలా తగ్గింపు రేట్లు అండి.
ఓకే,
మీకు ఒకవేళ కావాలనుకుంటే సారీ సెలెక్ట్ చేసినా మీకు పార్సల్ ఇచ్చేసరికి మీకు ఓన్ డెలివరీ మా సొంత పైసలతో పంపిస్తాం మేడం. సారీ అంతా ప్యూర్ కంచిలో మేడం. ఇది చాలా వీవింగ్ బాగుంటుంది మేడం. మీకు ఎట్లా ఏం చేసినా ఏం కాదు. ఇది self weaving and silver పళ్ళు, సిల్వర్ బార్డర్ వస్తుంది. సారీ ఆల్ ఓవర్ వచ్చేసి ఆరెంజ్ కాంబినేషన్ మీద సిల్వర్ బ్లౌజ్ వస్తుంది మేడం. వచ్చేసి పళ్ళు వచ్చేసరికి గోల్డ్ స్టైల్ వస్తుంది మీకు, గోల్డ్ కాంబినేషన్. ఇది వచ్చేసి బ్లౌజ్ కూడా ఇది కాంట్రాస్ట్. ఇది బూటిక్ స్టైల్లో మేడం. ఇది సొంత తయారు మేడం. మాది వెరైటీస్ కూడా చాలా బాగుంటది.
షోరూమ్ కంటే తక్కువ ప్రైస్ లో ఇస్తారా?
అతి తక్కువ ధరలో మేడం. మీకు షోరూమ్ కన్నా చాలా తక్కువ, 30-40% తక్కువలో మీకు ఇస్తాను మేడం. దీనిలో కలర్స్ డిజైన్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఎంత బాగుంటాయంటే మీరు ఒక్కసారి విష్ చేసినా పర్వాలేదు, మీకు ఫొటోస్ ద్వారా నాకు పంపించమన్నా పంపిస్తాను. చాలా అంటే చాలా బాగుంటాయి. వెరైటీస్ ఎంత బాగుంటాయంటే కాంబినేషన్ కూడా అట్లా ఉంటుంది. రిచ్ ఉంటాయి మేడం. ఇట్లా వెరైటీస్ మేడం. ఇంకా దీనిలో కలర్స్ పెట్టాను. ఈ కలర్స్ మీరు చూసారు. ఇంకా కలర్స్ కావాలి కలర్స్ పెడతాము. మీరు ఆన్లైన్ లో పర్చేస్ చేసినా కూడా మీ ఇంటికి ఫ్రీ డెలివరీ మేడం, నేను చేసి ఇస్తాను. మార్కెట్ కన్నా చాలా అంటే చాలా తక్కువ బాగుంటాయి. దీనిలో చాలా డిజైన్స్ ఉంటాయి మీకు. లోటస్ వచ్చింది. ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంటుంది మీకు. నేను చెప్పాను కాదండి. ఇదిగోండి. బ్లౌజ్ కూడా మీకు సెల్ఫ్ కాంబినేషన్ ఇలా వస్తుందండి.
ఓకే,
దీనిలో కలర్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. దీనిలో డిజైన్స్ పెడుతున్నారు.
ప్రైస్ ఎంత అండి?
ఇది ప్రైస్ వచ్చేసి మీకు 3000 మేడం.
3000.
3000 3000.
ఓకే, చాలా బాగుంది 3000కి.
మార్కెట్ లో మీకు 5, 4 అమ్ముతారు, మనం 3000 మేడం. దీనిలో కలర్స్ ప్యాటర్న్స్ అన్ని ఉంటాయి. చాలా చాలా కలర్స్ ఉంటాయి మీకు. ఎంత బాగుంటాయంటే ఇది మేడం. నేను రిటర్న్ లో చూపిస్తున్నాను మీకు కలర్స్ కనిపించాలని. ఉల్టా చూపెడుతున్నాను, ఉల్టా చూపెడుతున్నాను మీరు అనుకోవద్దు. వాటర్ కూడా తిప్పుతాను చూస్తారు. ఇదిగోండి, చాలా చాలా డిజైన్. మీకు సారీ ఎట్లా అయినా ఏం కాదండి. ఇంత ఫ్యాబ్రిక్ ఎంత బాగుంటుంది. ఇలా డిజైన్స్ కలర్స్ ఇదే వెహికల్స్ లో మీకు చాలా వెరైటీస్ ఉంటాయి. ఇది బార్డర్ వస్తుందండి, ఇది డిజైన్స్ వస్తుందండి.
కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది మేడం.
అలా పెట్టండి.
ఇవన్నీ డిజైన్స్ మేడం, అన్ని ఓపెన్ చేసి చేయలేం కదా మేడం. దాన్ని బట్టి మీకు ఏంటంటే మీకు ఇట్లా పెట్టి చూపిస్తున్నాను. మనం మార్కెట్ కన్నా 30-40% తగ్గింపు మేడం. ఛాలెంజ్ రేటు కావాలంటే మీరు విచ్చేసి చూడొచ్చు. గ్యారంటీ నేను చెప్తున్నాను. లేదంటే సారీ వాపస్ తీసుకుంటా. రేట్ ఎక్కువ అయితే మీ క్యాష్ మీకు రిటర్న్ ఇస్తా. గ్యారంటీ నేను చెప్తున్నాను.
ఓకే.
చాలా బాగుంటుంది మేడం. ఇంత బాగుంటుంది అంటే సారీ ఓపెన్ చేస్తే మీరే చెప్తారు. ఇదిగోండి ఫ్యాబ్రిక్ మీరు ఎట్లా ఏం చేసినా ఉంటారు. మా ఓన్ వెదర్ అనమాట. మీకు ఇంటికి ఇచ్చేసి పెళ్లి వ్యాపారం అంటే ఇంటికి రమ్మన్నా కూడా ఇంటికి వస్తాను మేడం, దానికి ఏం బాధలేదు. జస్ట్ మీకు స్టార్టింగ్ ప్రైస్ నుంచి చూపిస్తున్నాను. ఇంకా ప్యూర్ 30,000 దాకా మీకు వస్తుంది మా దగ్గర. మీకు మార్కెట్ ఏదైతే 50,000 ఉంటుంది, నేను 25K ఇస్తాను, గ్యారంటీ రేట్ ఇస్తాను మీకు. కావాలంటే ఇచ్చే సారీ తెప్పించిన వారం తర్వాత డబ్బులు పే చేస్తాను, దానికి కూడా హ్యాపీ. ఇంత గ్యారంటీ నేను చెప్తున్నానంటే మీరు అర్థం చేసుకోండి.
ఓకే.
ఇంకా పళ్ళు కూడా ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది పళ్ళు
ఓకే.
మేడం. ప్యూర్ కంచిపట్టు మేడం, మీనాకారి వర్క్ వస్తుంది. కాంట్రాస్ట్ అయితే చాలా బాగుంటుంది. రెగ్యులర్ గా పింక్ అనే కాంబినేషన్ నా దగ్గర చాలా తక్కువ వస్తుంది మేడం. టోటల్ కాంబినేషన్ చాలా కాంబినేషన్ కానీ డిజైన్ కానీ బోర్డర్ కానీ ఎంత నీట్ ఉందో బోర్డర్ స్టైల్ చూడండి. సారీ కూడా ఎంత బాగుంది చూడండి. ఇది మీనాకారి వర్క్ అంటారు. చాలా అంటే చాలా నీట్ ఉంటుంది. డిజైన్స్ కూడా లేటెస్ట్ మేడం. పళ్ళు వచ్చేసరికి బ్లూ కాంబినేషన్ వస్తుంది, బ్లౌజ్ వచ్చేసరికి బ్లూ వస్తుంది మీకు. ఇంకా బాగుంటుంది, బాగుంటుంది మేడం. ఇది వచ్చేసి మీకు ప్రైస్ వచ్చేసి 7,700 మేడం. దీనిలో మీకు ఇంకా 30% ఆఫర్ ఇస్తాను మేడం.
7,700, 30% off.
30% Offer madam. దీనిలో కలర్స్ చార్ట్ కలర్ కాంబినేషన్ కానీ చాలా బాగుంటుంది. దీనిలో డిజైన్స్ అయితే చాలా వెరైటీ వెరైటీ డిజైన్స్ వస్తాయి. ఒకటి కాదు రెండు కాదు చాలా డిజైన్స్ ఉంటాయి మీకు. మీరు చూపిస్తున్నాను, మీరు చూడండి. ఎంత బాగుంటుంది, అంత బాగుంటుంది. కాంబినేషన్ ఉన్నది చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఫస్ట్ చూపించిన డిజైన్ స్టైల్లో దానిలో ఉంటుంది మేడం. స్టైల్ ఇవన్నీ అదే ప్రైస్లో మేడం. ఆ ప్రైస్ ఇది మీకు మార్కెట్లో 9,000 అలా చేస్తారు మేడం ఎక్కువగా. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది ఒకటి మేడం, చాలా డిఫరెన్స్. ఎల్లోకి లెవెండరీ కాంబినేషన్, లెవెండరీ బోర్డర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంటుంది. సారీ మీనాకారి బూటీ వస్తుంది. సారీ కూడా చాలా డిఫరెంట్ ఉంటుంది. బోర్డర్ కూడా లెవెండరీ బోర్డర్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మీకు లెవెండరీ వస్తుంది. బ్లౌజ్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇది చూడండి మేడం, మీకు గోల్డ్ కి మెజంతా కాంబినేషన్ బోర్డర్ కూడా వచ్చేసరికి మీకు ఎంత బాగుంది. మెజంతా బోర్డర్ అంటే బోర్డర్ ఎంత నీట్గా ఉందో చాలా అంటే చాలా బాగుంటుంది మేడం. బోర్డర్ ఎంత నీట్గా ఉందంటే పళ్ళు కూడా చాలా అంటే చాలా బాగుంది. మ్యాంగో పళ్ళు వచ్చి బోర్డర్ వచ్చేసి చాలా అంటే చాలా బాగుంటుంది చూడండి. చాలా డీసెంట్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఇబ్బంది ఏమి ఉండదండి. ఫ్యాబ్రిక్ కూడా సారీ చూడండి డిజైన్స్ మీకు ఇది వచ్చేసి చూడండి మీనాకారి వర్క్ వస్తుంది. Gold and magenta mix colour మీద కలిసి చూడండి. కలర్ కలర్ ఎంత నీట్ వస్తుందో. మీకు సారీ కట్టినా కూడా కలర్ కలర్ అనిపించదు మేడం, అంత డిగ్నిఫైడ్ ఉంటుంది సారీ.
ప్రైస్ ఎంత అండి?
దీని ప్రైస్ వచ్చేసరికి 8,200 మేడం. ఇది 30% ఆఫర్ మేడం వస్తుంది.
30% ఆఫా?
సిల్వర్ మీనాకారి వర్క్ ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటుంది సారీ మీరు చూడండి.
సిల్వర్ మీనాకారి వర్క్.
సిల్వర్ మధ్యలో వచ్చేసరికి మీకు థ్రెడ్ వస్తుంది కాబట్టి దాన్ని మీనాకారి వర్క్ అంటారండి. ఈ బార్డర్ కాంబినేషన్ సారీ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో. చాలా అంటే చాలా బాగుంది మన వెరైటీ మేడం. ఒకసారి మీకు ఇచ్చేయండి, నచ్చితేనే తీసుకోండి మేడం, దానికి ఏం ఇబ్బంది లేదు. కానీ ఒకసారి ఇచ్చేయండి, మా షాప్ వచ్చేసి మీరు చూడండి ఇంత తక్కువ ధరలా అని మీరే వస్తే మీరే అంటారు, నేను చెప్పవసరం లేదు. మీరు వచ్చారనుకుంటే మీరే చెప్తారు కాంబినేషన్ చూసి ఎంత బాగుందో, ఎంత డీసెంట్ ఉంది మేడం.
ఇటు కూర్చో.
మేడం అన్ని సారీస్ ఓపెన్ చేయలేం కదా, అందుకోసం ఇట్లా చూపిస్తున్నాం మేడం. ఒక్కొక్కసారి ఒక్కొక్క ప్యాటర్న్ మేడం. దాంట్లో ఇంకొక డిఫరెంట్ కాంబినేషన్ మేడం. దీనిలో 2 సారీస్ వచ్చాయి మేడం. ఇది కూడా చాలా చాలా బాగుంటుంది.
లైట్ బేబీ కలర్ కి మీకు వచ్చేసి గ్రే కాంబినేషన్ అండి. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందండి డిజైన్ చూసారు, ఎంత బాగుందో డిజైన్ కూడా చాలా అంటే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా వచ్చేసరికి మీకు గ్రే వస్తుంది, మీకు బ్లౌజ్ కూడా గ్రే వస్తుంది. మీకు డిజైన్ ప్యాటర్న్ కూడా చూడండి, ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది మేడం. అది చూడండి ఎంత బాగుంది చూడండి, ఎంత నీట్గా ఉందో డిజైన్ చూడండి మేడం. రెగ్యులర్ గా ఈ మెంగో బూటీ ఆ బూటీ కాకుండా మన ఫ్లవర్ బూటీ కాకుండా డిఫరెంట్ అండి మన దగ్గర వెరైటీ అంతా డిఫరెంట్ డిఫరెంట్ ఉంటుంది మీ దగ్గర. మనం ఏంటంటే చాలా అండి దానిలో ఈ కలర్ లైట్ డార్క్ లో కొద్దిగా మేడం, అది బేబీ పింక్, లైట్ పింక్ ఇదండి.
బ్లౌజ్ బ్లౌజ్
ఇది వచ్చేసి బ్లౌజ్ మేడం, ఎంత బాగుంది చూసారు, 2 పీసెస్ మేడం.
ఇది ఎంత ప్రైస్?
ఇది వచ్చేసి 6000 మేడం, 30% ఆఫర్ అండి.
6000, 30% off. Colour బాగుంది, కలర్ కాంబినేషన్, రేర్ కాంబినేషన్.
చాలా జల్దీ మేడం, ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది. మీకు సారీ అంత ఫీలింగ్ ఉంటుందండి, ఏం ఉండదండి. మనం ఏంటంటే కొన్ని ఏంటంటే మేడం, మీకు మనం సారీ ఏం కడితే సారీ చెప్తే మనం వినాలి, కానీ ఈ వెరైటీ ఎట్లా కాదండి, మనం చెప్పగానే వినే రకం అండి సారీ, అట్లా ఉంటుంది.
మనం చెప్తే సారీ వింటది, మనం చెప్పినట్టు.
అది మనం ఎలా చెప్తే నేరేడు పండు కలర్ అండి, పళ్ళు బార్డర్ అంతా ఇది నేరేడు పండు అంటారండి. నాకు పెద్దగా ఇంగ్లీష్ రాదు మేడం, ఇంగ్లీష్ కలర్ చెప్పడం మీకు ఏమనుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంటుంది మేడం. కాంబినేషన్ చూసారు ఎంత బాగుందో, సారీ కానీ బార్డర్ కానీ ఎంత పేస్టల్ కలర్ ఎంత బాగుందో.
పేస్టల్ కలర్స్ ఇవన్నీ
దీనిలో డిజైన్స్ వెరైటీ వెరైటీ మనకు ఒక్కొక్క పీస్ వస్తుంది మేడం నా దగ్గర. ఈ ప్యాటర్న్స్ ఎక్కువ రావు. ఈ డిజైన్స్ చాలా అంటే చాలా బాగుంటాయి. ఇది ఒక ప్యాటర్న్ చూడండి, ఈ కాంబినేషన్ కూడా ఎంత బాగుందో, ఎంత అంటే ఎంత బాగుంటుంది కాంబినేషన్, ఎంత బాగుంది మీకు. ఎంత అంటే ప్యూర్ ప్యూర్ మగం మేడం, అది మనకు ఓన్ మగమే. చూడండి కాంబినేషన్, ఇది కూడా చాలా బాగుంది కాంబినేషన్. డిజైన్స్ అన్ని డిఫరెంట్ డిఫరెన్స్ మేడం. రెగ్యులర్ గా మనకు వచ్చేసి బార్డర్ కానీ పళ్ళు కానీ కలర్స్ కానీ ఎంత బాగుంటాయో కాంబినేషన్ ఉంటాయి. ఏదో ఒకటి వస్తుంది. దానిలో లైట్ పింక్, పింక్ కాంబినేషన్ కి బ్లూ బార్డర్ మేడం. ఈ ఫోటో ఫ్లాట్ లో చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి బార్డర్ పింక్ ఎంత బాగుంటుంది చూడండి, ఎంత నీట్గా ఉందో బార్డర్ పళ్ళు కానీ సారీ కానీ మీరు కట్టినంటే చాలా రేంజ్ కనిపిస్తుంది. సారీ కట్టుకుంటే ఎట్లా ఫీలింగ్ ఉంటుంది మీరు చెప్తారు మేడం. బాగుంది చూసారా మీరు సారీ ఎంత బాగుంది, ఎంత బాగుంది అమ్మ, మన ఎంత డిజైన్స్ కానీ సారీ కానీ ఎంత బాగుంది చూడండి.
చాలా బాగుంది.
కాంబినేషన్ కూడా చూడండి. కానీ సారీ ఒక్కసారి ఓపెన్ చేస్తాను మేడం, ఎంత బాగుందో నాకే చూడగానే ముచ్చట అనిపిస్తుంది.
ఓపెన్ చేయండి.
మరి మీకు ఎట్లా అనిపిస్తుంది మీరు కామెంట్ పెట్టాలి మేడం. మీరు కామెంట్ పెడితే మాకు లైక్స్ వస్తాయి మేడం. మేము చిన్నవాళ్ళం మేడం, ధనవంతం అయితే కాదు, చాలా పద్ధతిగా చెప్తున్నాను మేడం. చాలా నీట్గా ధర్మంగా వ్యాపారం చేస్తున్నాం మేడం. మీకు కావాలని వచ్చి చూడొచ్చండి. ఎంత బాగుందో చూడండి మేడం, కాంబినేషన్ బార్డర్ పళ్ళు ఎంత బాగుందో. చెయ్యి మీకు ఎక్కడ దొరకదు మేడం, అంత ఫీలింగ్ ఉంటుంది, ఎంత బాగుంటుంది అంటే మీకు ఉంటే చూడండి ఎంత బాగుందో. మీరు చెప్పినట్టు వింటారు మేడం సారీ, అలా చెప్తే అట్లా వింటుంది. చూడండి చూడండి, ఇది పళ్ళు వస్తుందండి
7200, 7200, 30% discount, 30% discount.
200 మేడం. ఇది బ్లౌజ్ అండి, ఇది బ్లౌజ్ అండి
Okay,
madam. ఈ వీడియోలో మాత్రం మీకు అన్ని బ్రొకెట్స్ ఇవి చూపిస్తానండి. నెక్స్ట్ వీడియోలో మీకు లైట్ వెయిట్ ప్యూర్ మీకు కంచిలో చూపిస్తాను light weight. Next video next week madam. ఈ వీక్ అయితే ఇవి చూడండి, ఆనందించండి. ఇది కూడా మంచిగా ఉంటుంది చూడండి. పళ్ళు చూడండి, కాంట్రాస్ట్ బ్లౌజ్ కాంట్రాస్ట్, మీకు బూటీ కాంట్రాస్ట్ లో పళ్ళు, పళ్ళు కాంట్రాస్ట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా చాలా నీట్గా చూడండి. కాంబినేషన్ కొత్త కాన్సెప్ట్ మేడం, కలర్ కాంబినేషన్ కొత్తది. రెగ్యులర్ గా చాలా చాలా బాగుంటుంది. చాలా కాంబినేషన్ ఎంత బాగుందో, చాలా అఫీషియల్ డిగ్నిఫైడ్ కట్టుకోవచ్చు, చాలా నీట్గా ఉంది మీకు. ఇంకోటి ఏంటంటే మా షాప్ ఎక్కడ లేదండి, చాలా దగ్గరలో ఉంటుందండి. ఫిర్యాది కూడా మనకి ఫిర్యాది కూడా మేడం, బోడుప్పల్ ఫిర్యాది కూడా అని అంటారు. జేపీ హాస్పిటల్ పక్కనేనండి, గల్లీలో ఉంటుంది మా షాపు. చిన్నగా ఉన్నా కూడా చాలా వెరైటీస్ ఉంటాయి మేడం. చిన్నగా ఉన్న చిన్నగా ఉంటాయి దగ్గర మాకు మేము షాప్ కూడా చాలా మీ దగ్గరలో ఉన్న దూరం ఏం లేవు మేడం. చాలా అంటే చాలా దగ్గర, చాలా దగ్గర మార్కెట్ కన్నా 30-40% తక్కువ మా దగ్గర దొరుకుతాయి. మా షాప్ కూడా ఎంత దూరం లేదు, మీకు దగ్గరలో ఉంది. ఫిర్యాది కూడా Boduppal Narayana opposite Narayana silks opposite గల్లీ అండి. మా గల్లీలో జేపీ హాస్పిటల్ పక్కనే మాది ఉంటుంది మేడం. జేపీ హాస్పిటల్ పక్కనే మా షాపు.
ఎవరు కూడా నాకు నమ్మకమే నేను చెప్తున్నాను అంతే. కాన్సెప్ట్ మీకు చెప్తున్నాను. చదువు కొద్దిగా చదువు తక్కువ అండి, మాటలు వేరే వస్తాయని మీకు ఇబ్బంది ఏం పట్టద్దు మేడం. కాన్ఫిడెన్స్ గా చాలా వెరైటీ ఉంటాయి. మీ ప్యాటర్న్స్ ఎంత బాగుంటాయి అంత బాగుంటాయి. మీకు చాలా కాస్ట్లీ సారీస్ డిజైన్స్ నాకు తక్కువ రేట్లో వస్తున్నాయి. ఎంత బాగుంటాయి అంత బాగుంటుంది చూడండి. సారీస్ మీరు కట్టుకోండి, తర్వాత మళ్ళీ చెప్పండి. ఆప్షన్స్ లో ప్రైస్ కూడా చాలా తక్కు ప్రైస్ లో 10,000, మీకు 30% ఆఫర్ ఉంటుంది. సారీ కూడా చాలా బాగుంటుంది. మనం ఇచ్చే మార్కెట్ లో ఎవరు ఏ రేట్ ఎంత బాగుంటుంది, ఎంత చూడండి, ఎంత బాగుంది సారీ.
10,000కి
మీకు కాంబినేషన్ చూడండి, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా నీట్ ఉంది. డిఫరెంట్ ప్యాటర్న్. బ్లౌజ్ వచ్చేసరికి మీకు బ్లూ వస్తుంది, బ్లూ వస్తుంది combination. దీనిలో 10,000 madam, 30% offer, 30% discount.
Price 10,000, 30% discount.
దీనిలో కలర్స్ ఇంకా చాలా ఉన్నాయి. అవి మీకు 4 పీసెస్ పెడుతున్నాను మనం, ఎక్కువ ఏం పెట్టడం లేదు. చాలా అంటే చాలా వెరైటీస్ ఉన్నాయి మేడం. మీరు వచ్చి రావచ్చు, ఇచ్చేయచ్చు, కలుసుకోండి మేడం. వెరైటీ నా షాప్ వచ్చేసి వెరైటీ మీరు చూడండి. మీరు వచ్చి వెరైటీ చూసినాక మీకే తెలుస్తుంది ఏది ఏ రేట్ ఉంది, మార్కెట్ ఏ రేట్ ఉందో, ఏం రేట్ ఉందో. అది శ్రీ Lakshmi Ganapati Silks లో ఏ రేట్ ఉందో మీకే తెలుస్తుంది. ఎంత బాగుందో చూడండి కాంబినేషన్స్. ఇంకా చాలా వెరైటీస్ ఉన్నాయి, దీనిలో చూపిస్తాను మీకు. కాకపోతే ఈ రోజు ప్రస్తుతానికి 4 పీసులు మీకు చూపించాను, ఎక్కువ ఏం చూపించలేదు. ఈ వెరైటీస్ కూడా మీకు 10,000 30% డిస్కౌంట్ ఉంది. ఎంత బాగుంది అది చూపిస్తాను. అంతకన్నా తక్కువ రేట్లో 40 రేంజ్ కన్నా మీకు షాపింగ్ మాల్ అన్ని షాపింగ్ మాల్ కన్నా 30-40% మీకు కలిసి వస్తుంది. అంత తక్కువ రేట్లో ఇస్తున్నాను. చాలా చాలా ప్యూర్ అండి ఇది. ప్యూర్ అంటే pure, pure handloom madam. Pure Kanchipattu handloom అండి. ప్యూర్. దీని బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వస్తుంది మేడం. చాలా అంటే చాలా బాగుంటుంది. ప్యూర్ కంచిపట్టు హ్యాండ్లూమ్ సారీస్ మేడం. చాలా డిఫరెంట్ డిఫరెంట్ మార్కెట్ కన్నా 30-40% తగ్గింపు రేట్లు. మీరు వచ్చి ఒకసారి విచ్చేయండి, చూడండి. కలర్స్ కానీ ప్యాటర్న్స్ కానీ డిజైన్స్ కానీ వెరైటీస్ కానీ ఎంత బాగుంటుంది, ఎంత బాగుంటాయి చూడండి. డిజైన్స్ చూడండి, మంచి కళాక్షేత్ర బాగుంది. కాంబినేషన్ చూడండి, ఎంత మంచి కళాక్షేత్ర అంటే ఎంత బాగుంది, ఎంత నీట్ ఉంది బార్డర్ చూడండి. చాలా అంటే చాలా చాలా నీట్ ఉంటుంది మేడం బార్డర్. ఫ్యాబ్రిక్ కూడా ప్యూర్ లావెండర్ షేడ్ లో రెడ్ కాంబినేషన్. మీకు వెడ్డింగ్ కలెక్షన్ మేడం ఇది చాలా చాలా బాగుంది. చాలా చాలా అంటే మనం చెప్తానంటే మీరు చూసినాక మీరే చెప్పుకుంటారు, అమ్మో ఎంత తక్కువ రేట్లో ఇంత చిన్న షాప్ ఇంత వెరైటీస్ ఉన్నదా అని మీరే చెప్పుకుంటారు. నేను గొప్ప చెప్పి మాట్లాడడం లేదండి. మీరు ఒకసారి వచ్చి విచ్చేయండి మేడం, దయచేసి ఒకసారి రండి, డబ్బులు ఆదా చేసుకోండి. ఎందుకు చెప్తున్నానో మీకే తెలుసు మేడం. మరి మీరు చూడండి, ఒకటే వ్యాపారం నాకు చాలా పద్ధతిగా ఉంటుంది, వెరైటీ ఉంటుంది, ఎంత బాగుంటుంది అంత బాగుంటుంది. మీరు ఎంత వెరైటీస్ అంటే ఎవరు మేడం. మంచి కళాక్షేత్ర బార్డర్ లో ఆ కంచి కళాక్షేత్ర బార్డర్ వచ్చింది, కింద వచ్చింది. ఫస్ట్ వన్ సెకండ్ వన్ చూపించింది, ఇది ఫోర్త్ వన్ మీకు పైన వచ్చిందండి. కంచి కళాక్షేత్ర బార్డర్ కాంబినేషన్ చూసారు ఎంత నీట్ ఉందంటే వర్క్ చూసుకోండి మీరు. ప్యూర్ హ్యాండ్లూమ్ ఎక్కడైనా మీరు చూపించవచ్చు, గ్యారంటీ, దాని గ్యారంటీ ఇస్తాను నేను. ఎందుకంటే ఓన్ మా మగ్గాలు కాబట్టి అంత గ్యారంటీ నేను చెప్తానండి. ఎవరైనా చెప్తున్నా నాకైతే తెలియదు, మీరు ఒకసారి విచ్చేయండి కావాలంటే.
ఎంత అండి వీటి ప్రైస్?
డిజైన్స్ వెరైటీస్ అని అంటే చాలా అంటే చాలా అండి. నేను చెప్పాను కదండి, రేటు చూడండి కాదండి, మీ మార్కెట్ కన్నా 30-40% తగ్గింపులో ధర, మీకు ఇబ్బంది ఏం లేదు. మీరు ఒకసారి విచ్చేయండి, అడుగు పెట్టండి, దాని కూడా మీరు చెప్తారు. నేను ఏదో చెప్తున్నానని చెప్పండి అండి. బాబా ఎంత మంచి కాంబినేషన్, అమ్మాయి కడితే ఎంత బాగుంటుందో, పెళ్లి పిల్లకి ఎంత బాగుంటుందో అంత బాగుంటుంది. అది కొత్త షాప్ ఏనండి, వెరైటీస్ అండి, ఓన్ మగాలు మేడం, ఇబ్బంది ఏం లేదు. ఎంత బాగుంటుంది అమ్మాయికి, పెళ్లి పిల్లకి కడితే అమ్మ బంగారు కొండలా తల్లి ఉంటుంది. అంత మంచి కాంబినేషన్ చూసారా? ఈ గ్రీన్ కి రెడ్ కాంబినేషన్ ఎగ్జామ్ నాకు catalogue pieces madam, own manufacturing. ఈలోగా మీరు ఏది కలర్ మీరు పంపించినా నాకు వాట్సాప్ నెంబర్ కూడా నేను సార్లు పెడతాను, మీరు పెట్టండి. ఆ సారీ నాకు కావాలంటే నేను తయారు చేస్తాను.
బ్లౌజ్ బ్లౌజ్
మీ బ్లౌజ్ కూడా చాలా బాగుంటుంది. రుద్రాక్ష బూటీ మేడం, చాలా మీరు వస్తుంది, ఎంత బాగుంది రెడ్ సారీ అంతా మీకు కనిపించిన కలంకారీ మేడం.
గ్రీన్ కి మెరూన్ చాలా బాగుంది.
ఒక్కసారి చూడండి ఎంత బాగుందో, సెల్ఫ్ లో కలంకారీ బార్డర్ సారీ కాంబినేషన్ కానీ సారీ కానీ ఎంత బాగుంటుంది. ఇదంతా వెడ్డింగ్ కలెక్షన్ మేడం, దీని కలెక్షన్ ఎంత బాగుంటుంది, అంత బాగుంటుంది. చూసారు కదా ఎంత బాగుంటుంది. పళ్ళు కూడా ఎంత బాగుంటుంది మేడం. చాలా రిచ్ పళ్ళు మేడం, చాలా పెద్దగా ఇచ్చాడు పళ్ళు, చాలా ఇది ఉంది. మీరు ఒక్కసారి గమనించారా? మీరు ఒక్కసారి గమనించండి మేడం. వర్క్ చూసారు ఎంత నీట్గా ఉందో. సారీలో కలంకారీ వచ్చిందండి, ఎంత చూసారా సెల్ఫ్ లో కలంకారీ ఎంత బాగుంటుంది చూసారా. ఎంత నీట్గా ఉంటే అంత నీట్గా ఉంటుంది. మా దగ్గర వర్క్ కూడా వెరైటీ కానీ షాంపులు కానీ బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఇచ్చాడు. పులకం బూటీ బ్లౌజ్ ప్యాటర్న్ ఇచ్చాడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఎంత బాగుంటుంది అంటే మీరు ఒక్కసారి ఇచ్చాను మేడం, దయ చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు లైట్ గ్రీన్ కి ఆరెంజ్ వచ్చి మీకు ఇంకో బార్డర్ కాంబినేషన్ చూడండి మేడం, ఎంత మంచిగా ఉందో సెల్ఫ్ కాంబినేషన్. ఇది వచ్చేసి మనకు వచ్చేసి 25,000 మేడం, 30% ఆఫర్ మేడం. ఎంత తక్కువ అంటే అంత తక్కువ. నేను ఇచ్చే రేట్లు మీరు ఎక్కడ మార్కెట్ దొరికితే నేను వచ్చేదానికి ఇచ్చేస్తాను మేడం, ఇబ్బంది రెండు డబ్బులు ఇస్తాను, దాంతో మా గ్యారంటీ రేట్లు అండి. మీరు ఒక్కసారి ఇచ్చేయండి మేడం ప్లీజ్, దయచేసి మీ డబ్బులు మీరు ఆదా చేసుకోండి. వెరైటీ చూస్తున్నారు, మీ మార్కెట్ తిరుగుతారు, మాకన్నా అవగాహన ఎక్కువ ఉంటుంది, మేము మగ్గాలు అండి, మేము ఓన్లీ తయారు చేసుకుంటాం, మాకు తెలిసిన డిజైన్స్. కానీ మీరు మాకన్నా ఎక్కువ తిరుగుతారు కాబట్టి మా దగ్గర ఏం డిజైన్ ఉంది ఎలా ఉందో మీరు గమనించుకోవాలి. ఎంత బాగుంది చూడండి మేడం. ఇది వచ్చేసి 28,000 30% డిస్కౌంట్ మేడం. ఎంత బాగుంది, ఎంత బాగుంది, ఎంత బాగుంది, చాలా బ్లౌజ్ కూడా మీకు వచ్చేసరికి ఇట్లా ప్లేన్ వస్తుందండి, బార్డర్ వస్తుందండి. ఎంత బాగుంది, ఎంత బాగుంది. Pure madam, pure handloom. మీరు ఎక్కడైనా చూపించవచ్చు, అదే సారీ తీసుకెళ్ళి అది కాదంటే రిటర్న్ డబ్బులు వాళ్ళు తీసుకురండి కావాలి నా దగ్గరికి, నేను గ్యారంటీ ఇస్తాను. ఏ కోటి ఏ నేత ఉంది, ఏది ఎలా ఉందో నేను చెప్తాను ఉందో. ఎందుకంటే ఇప్పుడు మ్యారేజ్ ఉన్నాయి మేడం, దయచేసి మీరు ఎక్కడ రూపాయి ఆదా చేసుకోండి, ఒకసారి మా దగ్గరికి ఇచ్చేయండి మేడం ప్లీజ్, దయచేసి. ఎందుకు చెప్తున్నానో మీకే తెలుస్తుంది మేడం. ఒకసారి దగ్గర 30-40% మీకు అమౌంట్ మీకు సేవ్ అవుతుందంటే మీరే తెలుసుకోవాలి. మీరు 30,000 కొనాలంటే 30,000 మీకు 10,000 రూపాయలు మీకు కలిసి వస్తారు మేడం. అందుకే మీకు చెప్పేది. ఎంత బాగుంది చూడండి. ఈ సారీ వచ్చేసి 30,000 మేడం, 30% డిస్కౌంట్ అండి, మీకు 21,000 వస్తుంది.
21,000కి వస్తుంది.
Yes madam, pure madam. మీకు చూడాల్సిన ఎక్కడైనా గాలి చూపించవచ్చు. ఎంత బాగుందండి, అంత బాగుంది. ఇంత ఇంటర్లాక్ వీవింగ్ అండి, వీవింగ్ కూడా ఇంటర్లాక్ వస్తుంది మీకు. మీరు కంచిపట్టండి. ఇది కూడా చూడండి మేడం ఎంత బాగుందో చూడండి. ఈ కాంబినేషన్ కూడా ఎంత బాగుందండి, అంత బాగుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది మేడం. కాంబినేషన్ కానీ కలర్ కానీ పెళ్లి పిల్లలు కానీ వెడ్డింగ్ కలెక్షన్ కానీ ఎంత బాగుంటుంది, ఎంత అంటే చాలా అంటే బాగుంటుంది మేడం. అమ్మాయికి మీ అమ్మాయికి తీసుకెళ్ళండి, కట్టి చూపించండి, ఎంతమంది ఎంత బాగుందని అంటారు, మీరే చెప్తారు, నేను చెప్పవసరం లేదు. నేను ఏదో చెప్పానని కాదండి, మీరు ఒకసారి చేయండి.
మేడం ఇది కూడా చాలా బాగుంటుంది మేడం. సెల్ఫ్ లో pastel colours combination, border colour combination కూడా బాగుంది, పళ్ళు కాంబినేషన్ బాగుంది. ఎంత బాగుందంటే సారీ మీరే చెప్పండి ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. ఎక్సలెంట్ ఉంటుంది మేడం కాంబినేషన్. బార్డర్ కానీ సారీ కానీ పళ్ళు కానీ ఎంత బాగుందో చూడండి కాంబినేషన్. ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ మేడం, మా సొంత మగ్గాలు మేడం. బ్లౌజ్ కూడా చాలా నీట్ ఇచ్చాడు. బార్డర్ కూడా ఎంత అందంగా ఉంది చూడండి. హ్యాండ్స్ వేసుకున్న కూడా చాలా నీట్ ఉంటుంది. వీటి పైన వర్క్ వేసుకున్న కూడా చాలా నీట్ ఉంటుంది మేడం. మీకు సారీ బార్డర్ కూడా ఎంత బాగా ఇచ్చాడు నీట్. కింద హెల్తీ బార్డర్ ఇచ్చాడు. మీకు కాంబినేషన్ ఎంత బాగుంది చూడండి, ఎంత బాగుంది చూడండి ఒకసారి. ఎంత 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 అందంగా ఉందో, చాలా అందంగా ఉంది మేడం కాంబినేషన్. ఎంత వెరైటీ ఉందో చూడండి. బాబా ఎంత బాగుందండి. మీరే చూడండి, నేను చెప్పవసరం లేదు. బార్డర్ కానీ సారీ కానీ డిజైన్ కానీ ప్యాటర్న్ కానీ పళ్ళు కానీ బ్లౌజ్ కానీ దేనికి తగ్గట్టు అన్నిటికీ ఒకటండి. ఒక తనంచి తనకు మించిన కానండి సారీ. అంత బాగుంది చూడండి, ఎంత బాగుందో సారీ. సారీ ప్యాటర్న్ మొత్తం చూడండి ఒకసారి. నేను రిటర్న్ కూడా తిప్పుతాను చూడండి. సారీ చాలా బాగుంటుంది మేడం. ప్యూర్ క్యాట్లాగ్ మేడం, అన్ని క్యాట్లాగ్ కాబట్టి డిఫరెంట్ క్యాట్లాగ్ మేడం. ప్యాటర్న్ ఎవరికైనా బాగుంటుంది సార్. ఎంత బాగుందో చూడండి. ఇది మనకు వచ్చేసి 35,000 madam, 30% discount madam. మీరు బార్డర్ చూడండి, సారీ చూడండి ఎంత బాగుందో. ప్యూర్ మేడం, ప్లీజ్ చూడండి. మీ డబ్బుల్ని ఆదా చేసుకోండి ప్లీజ్. ఒకసారి విచ్చేయండి మా దగ్గర చూడండి. ఒకసారి చూడండి ఎంత బాగుందో. పళ్ళు కూడా ఎంత బాగుంది చూడండి మేడం, ప్లీజ్ చూడండి ఒకసారి. దయచేసి మా క్లిక్ చేయండి, మాకు చూడండి. మా దగ్గర మీ వెడ్డింగ్ కలెక్షన్ ఎక్కడ ఉన్నా కావాలంటే ఫోన్ చేయండి మేడం, మీ దగ్గర మేము వస్తాం, ఇబ్బంది ఏం లేదు. మీ ఇంటికి వచ్చి వెరైటీ చూపిస్తాం. మీరు ఎక్కడ రావాల్సిన రావడానికి కూడా మీరు ప్యూర్ మైరి బోర్డర్ ఏమంటారు, నెమలి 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 బోర్డర్ మేడం. ఎంత నెమలి వస్తుంది మీకు, చిన్నగా నెమలి వచ్చేసి పాల పెట్టండి. రెండు ఉన్నాయండి, నేను ఒకటి అనుకున్నాను, రెండు పెట్టించామమ్మా తల్లి. చాలా అంటే చాలా ధర్మము దారి, అందుకే నేను ధర్మాన్ని సాధించాను, అందుకే వ్యాపారాన్ని అదే స్టార్ట్ చేశానండి. చాలా అంటే చాలా బాగుంటుంది మేడం. ప్యాటర్న్ చూడండి, మీరే తెలుసుకుంటారు, నేను చెప్పవలసిన కలర్ కానీ కాంబినేషన్ కానీ ప్యూర్ హ్యాండ్లూమ్. మీద కాంబినేషన్ చూడండి, అబ్బా, ఎంత బాగుందో కాంబినేషన్ చూడండి, ఎంత బాగుందో. అబ్బా, కంచి కళాక్షేత్ర బార్డర్ అండి ఇది. అప్పట్లో రాలేదు, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ కొత్తగా మేడం వస్తుంది చూసారా ఎంత బాగా. రాణి రాజు రాణి కూర్చుందండి రథంలో, రాజు అనుకున్నాడండి గుర్రం మీద. అబ్బా, ఎంత బాగున్నాడు. అబ్బా, సారీ కూడా అట్లనే ఉంటదండి, పెళ్లి కూతురు కడితే రాణి రాజులా ఉంటదండి. చూడండి ఎంత బాగుందో, ఇంకా చూడగానే ముచ్చట అనిపిస్తుందండి, ఎంత బాగుంది. కలర్ కూడా ఎలా ఉందో మీకు, నాకైతే ముచ్చట అనిపించింది, మీకేమనిపించింది మీరు చెప్పుకోవాలి, ఒకసారి కామెంట్ పెట్టాలి. వెరైటీ కూడా బాగుంటది చూడండి. ప్యూర్ హ్యాండ్ లో మార్కెట్ కన్నా అతి తక్కువ ధరలే. ఇది వచ్చేసి మనకి 34,000 madam, 30% discount, sorry 30%, 34,000, 30% discount. Market లో 40,000 అండి ఇది. కావాలంటే మీరు సారీ తీసుకెళ్ళండి, ఒకసారి స్క్రీన్ షాట్ తీసుకొని తిరగండి, ఏం పర్వాలేదు. ప్యూర్ హ్యాండ్లూమ్ అండి.